Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు మీకు పప్పు మామిడికాయ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కందిపప్పుని బాగా కడిగే కడగాలండి. కడిగి అది గిన్నెలో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. చూసారుగా, కందిపప్పు బాగా ఉడికింది కదండి. ఇలా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అలాగే టమాటో, పచ్చిమిర్చి వేసి అది కాస్త అది కాస్త మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారుగా, చక్కగా మనకి మనం వేసిన పీసెస్ అన్నీ బాగా మగ్గాయి కదా. ఒకసారి బాగా కలిపేసుకుందాము. సో ఇప్పుడు రెండు మామిడికాయలు తీసుకోవాలండి. పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని కడిగేసుకొని వేసుకోవాలి. మొత్తం పప్పులో వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇవి కాస్త ఉడికేంత వరకు వెయిట్ చేద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దాము. మనకు చక్కగా మామిడికాయ ముక్కలు ఉడికిపోయాయండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపు అండి వేసుకొని ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇంకాస్త సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలండి. ఒకసారి మూత తీసి చూద్దాము. మనకు చక్కగా ఉడికిందండి. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టేసుకొని పోపు కోసం కళాయి పెట్టుకుందామండి. అది కాస్త హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపులండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి అది బాగా కొంచెం వేగేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అవి అవి కూడా బాగా వేగేంత వరకు వేగించుకోవాలండి. అవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా ఈ పప్పు పప్పుని పోపులో వేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please subscribe our channel. Thank you friends, thank you for watching.